Vijayawada కలరా ఆస్పత్రి ప్రాంతం ఇంకా జలదిగ్బంధంలోనే ఉంది. ముంపు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. బుల్డోజర్లలో ఎక్కించి సురక్షిత ప్రాంతాలకు బాధితులను తీసుకెళ్తున్నారు. అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
Vijayawada కలరా హాస్పిటల్ ప్రాంతంలో మనం ఉన్నాం. మొత్తం కూడా వరద నీరు ఇప్పటికీ తగ్గుతున్నప్పటికీ కూడా ఇంకా వెనక్కి లాగనటువంటి పరిస్థితి. అయితే లోపల ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా బయటికి తరలిస్తున్నటువంటి పరిస్థితి. బుల్డోజర్ల పైన వాళ్ళని, అంటే పేషెంట్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని లోపలికి వెహికల్స్ వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో వారిని ఇలా బుల్డోజర్లలో ఎక్కించుకుని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. అలాగే కొంత రోడ్లపైన నడిచేటటువంటి పరిస్థితి రావడంతో మొత్తం కూడా వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా అందులో చూడవచ్చు కుటుంబాలు, ఎన్ని కుటుంబాలు లోపల ఉన్నారో చిన్న పెద్ద. అలాగే నడిచి వెళ్ళేటటువంటి పరిస్థితి రావడంతో చాలా మంది ఆ బ్యాగులు సర్దుకుని ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే నీరు ఎప్పుడు తగ్గుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా వేరే వేరే ఊళ్ళకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. వాళ్ళని కూడా మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గత రెండు రోజుల పాటు నీళ్లలో ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏ రకంగా వాళ్ళు బయటకు వెళ్తున్నారు అనేది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. పిల్లలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. అంటే ఏదో అత్యవసరాల కోసం బయటకు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఏంటి, ఎన్ని రోజుల నుంచి నీళ్లు ఉన్నాయి, ఎలా ఉంది లోపల కాలనీలో పరిస్థితి?
అసలు ఏం బాగోలేదండి. నిన్న రాత్రి నిన్న రాత్రి మొన్న రాత్రి నుంచి కూడా ఫుల్ వాటర్ ఉన్నాయి. ఫుడ్ అయితే ఇక్కడికి వచ్చి మేము తీసుకెళ్తున్నాం, లోపలికి కూడా తీసుకురావట్లేదు ఫుడ్. బోట్స్ అవన్నీ వచ్చి మనుషుల్ని తీసుకెళ్తున్నారు కానీ ఫుడ్ ఏం అందట్లేదు లోపలికి. మేమే బయటకు వస్తున్నాము.
బ్యాగులు సర్దుకుని వెళ్ళిపోతున్నారు మీ బంధువుల వాళ్ళందరూ, ఏంటి పరిస్థితి?
మా ఇంటి పైన వాళ్ళు, మా ఇంటి ముందు వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారండి బ్యాగులు సర్దుకొని. అక్కడ లోపల ఉన్న వాళ్ళకి నీళ్ళు అందట్లేదు, కరెంట్ లేదు, ఫుడ్ లేదు, ఎవరు రావట్లేదు కూడా. ఇక్కడ వరకు ఉన్నాయి నీళ్ళు, పై వరకు మునిగిపోయేంత వరకు ఉన్నాయి నీళ్ళు.
ఈ పరిస్థితి చూడొచ్చు. ఇప్పటికీ కొంత నడిచేటటువంటి పరిస్థితి రావడంతో డాబాల నుంచి ఇప్పటి వరకు కూడా తలదాచుకున్న వాళ్ళందరూ కూడా కిందకి దిగుతున్నారు. అలాగే ఆ లోపలికి ఫుడ్ అది అందకపోవడంతో వీళ్ళందరూ కూడా బయటికి వెళ్ళి తెచ్చుకున్నటువంటి పరిస్థితి. అమ్మా, ఎక్కడ ఎక్కడ ఉన్నారు, ఎన్ని రోజుల నుంచి వాటర్ ఉంది, ఇప్పుడు ఎక్కడికి బయలుదేరుతున్నారు, తిరిగి వస్తున్నారా, బయటికి వెళ్తున్నారా?
బయటకు వెళ్ళిపోతున్నాం, గుంటూరు వెళ్తున్నాం. టూ డేస్ నుంచి వాటర్ ఉన్నాయి అక్కడ. ఇంకా అందుకని ఫుడ్ కూడా లేక వెళ్ళిపో, కరెంట్ లేదు, ఫుడ్ లేదు, సిగ్నల్స్ కూడా అందట్లేదు. ఇంకా అందుకని
ఇప్పుడు రెండు రోజుల నుంచి పరిస్థితి ఎలా ఉంది? కనీసం వాటర్ కానీ అంటే దిగడానికి కానీ ఎలా ఉంది ఆ పరిస్థితి?
చాలా దారుణంగా ఉంది కింద. అందుకే అసలు బయటికి రావట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాము అట్లా.
ఇప్పటి వరకు కూడా రెండు రోజుల నుంచి కింద అడుగు పెట్టేటటువంటి పరిస్థితి లేకపోవడంతో వీళ్ళందరూ కూడా ఇళ్లను వదిలి ఇప్పుడు బయట ప్రాంతాలకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే కొంతమంది మనకి చెబుతున్నారు, Vijayawada నుంచి గుంటూరు వెళ్తున్నారు. అమ్మ, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉంది లోపల పరిస్థితి,
చాలా ఎక్కువగా ఉన్నాయి వాటర్. ఇప్పుడు రైస్ లేదు, రైస్ తెచ్చుకుందామని చెప్పి వెళ్తున్నాము. వాటర్ బాటిల్స్ కానీ రైస్ కానీ మొత్తం ఏమీ లేవు. ఇళ్ళ దగ్గరికి వచ్చినా కూడా ఒక్కొక్కటే ఇస్తున్నారు, అవి సరిపోవట్లేదు. సో అవి తెచ్చుకుందామని చెప్పి వెళ్తున్నాము.
ఎప్పటిలోగా తగ్గుతుందని చెప్తున్నారు వరద మీకు?
ఒక టూ డేస్ అంటున్నారు.
ఇది పరిస్థితి. ప్రస్తుతం బళ్లను, తోపుడు బళ్లను కూడా ఉపయోగించుకుని ఆ వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రతి చోట కూడా ముంపు ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సితారా కానీ, అంటే చిట్టినగర్, అలాగే ఆ పాల ఫ్యాక్టరీ ఆర్ఆర్పేట ప్రాంతం అన్ని కూడా ముంపు నుంచి బయటకు పడుతున్నప్పటికీ కూడా పరిస్థితి ఇంకా చక్కబడినటువంటి పరిస్థితి. స్థానిక యువత కొంతవరకు కూడా అక్కడ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ వారందరికీ అవసరమైనటువంటి ఆహార పొట్లాలు, అలాగే వాటర్ ప్యాకెట్లను కొంతమంది వరకు స్వచ్ఛంద సంస్థలు వచ్చి అందిస్తున్నాయనేటటువంటి పరిస్థితిని అయితే వీళ్ళు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున, Vijayawada నుంచి.